T20 World Cup 2024 ఛాంపియన్గా భారత్ అవతరించింది. ఫైనల్లో దక్షిణాఫ్రికాను చిత్తు చేసి 13 ఏళ్ల ప్రపంచ కప్ నిరీక్షణకు టీమిండియా తెరదించింది. గెలుపు ఆశలు లేని స్థితి నుంచి అద్భుతంగా పోరాడి జగజ్జేతగా నిలిచింది. నరాలు తెగే ఉత్కంఠ భరితంగా సాగిన మ్యాచ్లో 7 పరుగుల తేడాతో విజయం సాధించింది. మొదట భారత్ నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్లకు 176 పరుగులు చేసింది. Virat Kohli, axar Patel సత్తా చాటారు. మహారాజ్, నోకియా చెరో 2 వికెట్లు తీశారు. అనంతరం ఛేదనలో దక్షిణాఫ్రికా 8 వికెట్లకు 169 పరుగులు చేసింది. Heinrich Klaasen పోరాడాడు. హార్దిక్ 3 వికెట్లు, బుమ్రా, హర్షదీప్ సింగ్ చెరో 2 వికెట్లతో విజృంభించారు. అయితే మ్యాచ్ టర్నింగ్ పాయింట్గా మారిన సూర్యకుమార్ స్టన్నింగ్ క్యాచ్ కొత్త వివాదానికి తెరతీసిందే. అది సిక్సర్ అంటూ దక్షిణాఫ్రికా అభిమానులు నెట్టింట పోస్టులు పెడుతున్నారు. అసలేం జరిగిందంటే, సౌత్ ఆఫ్రికా విజయానికి 6 బంతుల్లో 15 పరుగులు అవసరమయ్యాయి. హార్దిక్ వేసిన తొలి బంతిని డేవిడ్ మిల్లర్ లాంగ్ ఆఫ్ దిశగా భారీ షాట్ ఆడాడు. దాదాపు సిక్సర్గా దూసుకెళ్లిన ఈ బంతిని సూర్య బౌండరీ లైన్పై చాకచక్యంగా అందుకున్నాడు. ముందుగా సిక్సర్ను అడ్డుకున్న సూర్య తర్వాత సమన్వయం కోల్పోవడంతో బంతి గాల్లోకి విసిరేశాడు. బౌండరీ రోప్ దాటి మళ్లీ మైదానంలోకి వచ్చి బంతిని అందుకున్నాడు. ఈ క్యాచ్ మ్యాచ్ను మలుపు తిప్పిందే. అది సిక్సర్గా మారినా, మిల్లర్ నాటౌట్గా నిలిచినా ఫలితం మరోలా వచ్చే అవకాశం ఉంది. అయితే క్యాచ్ అందుకునే క్రమంలో సూర్య బౌండరీ రోప్ను తాకాడని సౌత్ ఆఫ్రికా ఫ్యాన్స్ నెట్టింట్లో వీడియోలు పోస్ట్ చేస్తున్నారు. మైదానంలో అవతలకు వెళ్లే సమయంలో బౌండరీ కదిలినట్లు కనిపిస్తుందని చెబుతున్నారు. దీనికి సంబంధించిన వీడియోలు వైరల్గా మారాయి.